ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలు, జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి, అలాగే ఆదోని మాజీ శాసనసభ్యులు పెద్దలు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, వేదిక మీదున్న పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనము మన కమిటీలను ఎలా ఫామ్ చేసుకోవాలి, ఆ స్ట్రక్చర్ ఏంటి అనే దాంట్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరపడం జరుగుతోంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పార్టీని అంటే ఒక కమిటీలను వేశాము, ఒక శాస్త్రీయబద్ధంగా, అలాగే క్రమబద్ధంగా, అలాగే కొన్ని క్రమ పద్ధతిలో చేయాలని ఒక ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గ్రామ స్థాయి, అలాగే కమిటీ గ్రామ వార్డు స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలని ఒక ఉద్దేశంతోనే టాస్క్ ఫోర్స్ అని మమ్మల్ని నియమించడం జరిగింది. ఇది స్టేట్లో ఒక 13 మందిని మాత్రమే నియమించారు. అంటే ఇది ఇంటర్నల్గా మమ్మల్ని పంపించడం జరిగింది. ఇది కేవలం ఫిబ్రవరి 18వ తేదీ వరకు ఈ కార్యక్రమం నడుస్తుంది. ఆ ఫిబ్రవరి 18 లోపల కమిటీలన్నీ వేసి డిజిటలైజేషన్ చేయాలి. అంటే ఎందుకు ఈ కార్యక్రమాన్ని పెట్టారు అంటే ముఖ్యంగా కార్యకర్తల కోసం, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తల కోసం దీన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే ఈరోజు పార్టీకి బలం ఎవరు అంటే కార్యకర్త, కార్యకర్త మూల స్తంభం లాంటి వాళ్ళు పార్టీని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంత బలంగా ఉంది అంటే మనకు కార్యకర్తలే మూల స్తంభాలు. కాబట్టి ఈరోజు అలాంటి కార్యకర్తలను లక్షలాది మంది మనకు ఉన్నారు. వాళ్ళందరినీ మనం గుర్తించాలి. వాళ్ళను గుర్తించాలి అంటే వాళ్ళకు ఒక హోదా కల్పించి వాళ్ళని ఎవరైతే మనకు పార్టీకి యాక్టివ్గా ఉన్నారో ఈ సమయంలో ఇంత అంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి నాయకులు అదే రెచ్చిపోయే పరిస్థితి, మన కార్యకర్తల మీద కానీ మన వాళ్ళ మీద కానీ ఈరోజు దాడులు చేసే పరిస్థితులలో కూడా ఇంత కష్టకాలంలో కూడా మనతో కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక మంచి పదవి కల్పించి వాళ్ళందరూ కూడా ఈరోజు అంటే ఎప్పుడైనా ఈరోజు మీరు ఇక్కడ ఎవరికైనా పదవులు ఉన్నా లేకున్నా కూడా వైఎస్ఆర్ కుటుంబం మనమంతా. ఈరోజు పదవులు ఈరోజు వస్తాయి, నెక్స్ట్ ఈ టర్మ్ అయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకు కూడా అవకాశాలు వస్తాయి. ఎందుకంటే ఉన్న అందరికీ కూడా పదవులు ఇవ్వలేం, అయినా కూడా ఒక చివరికి మిగిలేది ఒక కార్యకర్తే. కార్యకర్తకు ఎప్పుడు రిటైర్మెంట్ లేదని ఇందాక పెద్దలు చెప్పారు. సో అది 100% కూడా నిజం. కార్యకర్త ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళకి ఏ ఆలోచన ఉండదు, పార్టీని బలోపేతం చేయాలి, జగనన్నని సీఎం చేసుకోవాలి. జగనన్నని సీఎం చేయాలంటే మన క్యాండిడేట్లు ఇక్కడ మనకు సాయి ప్రసాద్ అన్న ఉన్నాడు. మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అన్నకి ఎప్పుడు ఉంటుందని కూడా నాకు తెలుసు. ఖచ్చితంగా మళ్ళీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఎమ్మెల్యే అవుతారు మన నియోజక ఇన్ని మళ్ళీ మనం ఖచ్చితంగా జగన్ అన్నని సీఎం చేసుకుంటాం. కాబట్టి మీరు మెయిన్ బలం పార్టీకి, కాబట్టి మీకు మంచి స్థానం కల్పించాలనే జగనన్న ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మీ అందరికీ కూడా అంటే గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేయాలి అనే ఒక స్ట్రక్చర్ కూడా మీ అందరికి కూడా వస్తుంది. అయితే ఈరోజు ఈ కమిటీలు వేసిన తర్వాత మీకు మళ్ళీ ఒక ఐడి కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఐడి కార్డ్స్ ఎవరెవరికి వస్తాయో వాళ్ళందరూ కూడా ఐడి కార్డ్స్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ వాళ్ళకే గుర్తింపు కాకుండా వాళ్ళ చుట్టూ ఎవరైతే 10 మంది మనోళ్ళు ఉంటారని వాళ్ళు గుర్తిస్తారు. కాబట్టి ఇంక మన ఫ్యూచర్లో మన పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఎవరికైతే ఐడి కార్డ్స్ ఉంటాయో వాళ్ళు మీ పక్కన ఉన్న వాళ్ళకు కూడా మీరు గుర్తించి వాళ్ళకు సహాయం చేస్తారు. కాబట్టి ఈరోజు మనకు ఐడి కార్డు ఉండాలి. ఐడి కార్డు ఖచ్చితంగా జగనన్న ఏం చెప్పాడు, ఉగాదికి ఖచ్చితంగా ఈ కమిటీలన్నీ కంప్లీట్ అయిన తర్వాత అందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇక్కడ మన పార్టీ కార్యకర్త అని ఇక్కడ మీరు ఎంతమంది ఉన్నారో మాకు కనిపిస్తుంది, కానీ మీరందరూ కూడా జగనన్నకు కనపడే విధంగా ఈరోజు మళ్ళీ వాటిని అన్నింటినీ కూడా డిజిటలైజేషన్ చేయమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏవైతే కమిటీలో ఉంటారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇక్కడ అన్నోళ్ళకి ఇక్కడికి పంపించి ఇది సెంట్రల్ ఆఫీస్కి వస్తుంది. కాబట్టి మీరు అందరూ దయచేసి ఫోటోస్ ఇవ్వడానికి చాలామంది వెనకాడుతున్నారు అనేది ఒక ప్రాబ్లం అయితే రైజ్ అవుతుంది. అంటే ఎందుకు ఫొటోస్ ఇస్తే ప్రాబ్లము అనే విధంగా ఎందుకు ప్రాబ్లం అవుతుంది అంటే చాలామంది మాకు పథకాలు పోతాయి, సో మేము ఫొటోస్ ఇవ్వలేము అనే కొంతమంది కార్యకర్తలు అనుకుంటున్నారు. కానీ నేనేమంటున్నానంటే ఈరోజు లాస్ట్లో మన టీడీపీ ఒక సర్వే చేశారు. ఏమని సర్వే చేశారు?
మాకు ఒక విలేజెస్లో అంతా తిరిగి మీకు వాళ్ళు ఎందుకంటే మెంబర్షిప్ చేశారు మా పార్టీలోకి, మీరు మా పార్టీలో మెంబర్షిప్ చేసుకుంటే మీకు పథకాలన్నీ కొనసాగిస్తాము అని. కానీ ఎవ్వరు కూడా వెనకాడకుండా ఈరోజు వాళ్ళ పార్టీలకి ఎవ్వరు పోకోకుండా మన కార్యకర్తలు మన వాళ్ళే మన నిలబడ్డారు. సో ఎవ్వరు కూడా అలాంటి బెదిరింపులకు భయపడరు. కానీ ఈరోజు ఎవరు కూడా పథకాలు తీస్తారు, ఎవరు అది చేస్తారని ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు కానీ మీ ఫొటోస్ తీసుకొని వాంటెడ్గా అంటే అదే పనిగా వెళ్ళి వాళ్ళకి చెప్పి వీడికి పథకాలు రాకూడదు అంటే మనకు కూడా ఉంది కదా 2.0 ఉందా లేదా? ఉంది కదా. సో ఎవ్వరికి పథకాలు పోవు. ధైర్యంగా నిలబడినప్పుడే ఎదుటోడు మనం వాడు భయపడతాడు. కాబట్టి ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకు జగనన్న నేర్పించింది ఒకటే, కష్టపడడం నేర్పించాడు. ఈ రోజుకు గతంలో వాళ్ళు 3 సంవత్సరాల వరకు ఎవరు కనపడిన పరిస్థితి లేదు. ఈరోజు మన అన్నోళ్ళు మన పార్టీ పోయిన మూడో రోజు నుంచి అనునిత్యం జనాలలో తిరుగుతూనే ఉన్నారు. అది లెక్క. అంటే ఎందుకంటే జగనన్న అంటేనే మనకు ఒక నమ్మకం కదా, అవునా కదా అన్న? ఎవ్వరు భయపడద్దండి, నెక్స్ట్ వచ్చేది జగనన్నే. కానీ ఆ రోజు కార్యకర్తలను కొంచెము ఇబ్బంది అంటే పట్టించుకోలేదు అనేది ఒక ఉంది. కానీ ఇప్పుడు జగనన్న వచ్చింది మాత్రం కార్యకర్తల కోసమే, కార్యకర్తలతోనే అన్న ఉంటాడు. మీరు ఎవ్వరూ కూడా అంటే ఆ సందేహం వద్దు అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కమిటీలు ఎలా ఫామ్ చేసుకోవాలనే ఇది మళ్ళీ మీకు గైడెన్స్ అన్న మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? మామూలుగా మళ్ళీ అన్నోళ్ళు మీతో మాట్లాడతారు. కాబట్టి మీరందరూ కూడా ఫస్ట్ ఈ కొద్ది రోజులు కమిటీల మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా ఎప్పుడైతే మనం కమిటీలన్నీ ఫామ్ చేసుకుంటామో రేపు ఎలక్షన్స్ వచ్చేటప్పటికి అదంతా మనకు మన సిస్టమ్ ఈజీగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా కమిటీలకు సపోర్ట్ చేయండి. మీ లెవెల్లో మీరు ఎప్పుడైతే చేస్తారో రాయలసీమలో ఫస్ట్ కర్నూలు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల ఉంది కదా, ఈ కర్నూలులోనే ఆదోని ఫస్ట్ కావాలంటే మీరు సపోర్ట్ చేయాలి. మా సాయి ప్రసాద్ రెడ్డి అన్నకు మీకు ఈ 28 తేదీ లోపల 28 తేదీ లోపల కమిటీలన్నీ కంప్లీట్ అయిన తర్వాత కావాలంటే మీరు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, మీ లెవెల్లో మీరు ఖచ్చితంగా గట్టిగా అన్నకు సపోర్ట్ చేసి ముందు మీరే పోటీగా ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలోనే మనమే, ఈ జిల్లాలో ఫస్ట్ మనమే ముందు రావాలా అని సాయి రెడ్డి అన్నదే, సాయి ప్రసాద్ రెడ్డి అనేదే ఫస్ట్ అని చేయాలి అంటే మీరు కష్టపడాలి, అవునా కదా?